హాయ్ అండి, నేను మీ Aruna. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు అయితే నేను చామగడ్డ పులుసు ఎలా చేయాలి అనేది అయితే చెప్పబోతున్నాను. సో చామగడ్డలు అనేవి మనకి కూరగాయల్లో ఒక రకం అనమాట. అందులో ఒక వెరైటీ కదా. ఇది ఫ్రై, పులుసు, ఇంకా కర్రీ కూడా చేసుకోవచ్చు. ఇందులో ఎన్నో పోషక గుణాలు ఉంటాయి కాబట్టి మనము కనీసం వారానికి ఒక్కసారి తినడానికి ట్రై చేయాలి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు చామగడ్డ పులుసు లేదా చామగడ్డ ఫ్రై వారానికి ఒకసారి తినడం వల్ల మనకి ఫ్యాట్ ఏదైతే ఉంటుందో అదైతే ఖచ్చితంగా తగ్గుతుందనమాట. సో మీరైతే చామగడ్డ పులుసు తెలియని వాళ్ళు చామగడ్డ పులుసు ఎలా చేయాలి అనేది అయితే ఈ వీడియోలో చూసి మీరు ఇంట్లో చేసుకోవడానికైతే ట్రై చేయండి. చామగడ్డలో కొవ్వు, సోడియం కూడా ఇందులో చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మనం రెగ్యులర్గా తినే వంటలో వారానికి ఒకసారి వాడుకోవడం వల్ల మనలో ఉన్న ఈ కొవ్వు పదార్థాలు ఏదైతే ఉన్నాయో అవి కరిగించడానికి చామగడ్డ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే కొలెస్ట్రాల్ అస్సలు ఉండదండి ఇందులో. కొలెస్ట్రాల్ అనేది చామగడ్డలో అస్సలు ఉండదు. సో దీనికి ఏంటంటే ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుని తాలింపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం ఎల్లిగడ్డ, టమాటా, కరివేపాకు కూడా వేసేసుకుని బాగా వేయించేసుకోవాలి. ఇలా బాగా వేగుతున్న దాంట్లో పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత పసుపు కూడా వేసేసుకోవాలి. నేనైతే ఉల్లిపాయ బ్రౌన్ అయ్యేంత వరకు అయితే ఉంచుకోలేదు. ఈ కూరకి ఎలా అయితే బాగుంటుందో అలా అయితే నేను చేసుకుంటున్నాను. అలాగే చామగడ్డని కడిగి ఉడకపెట్టేసుకుని పెట్టుకున్నాను. అందులోంచి వాటర్, వేడి నీళ్ళన్నీ పక్కన తీసేసి చల్లనీళ్ళు పోసుకుని చామగడ్డనైతే పొట్టు ఒలుచుకున్నాను. అలాగే 2 నిమ్మకాయ సైజులో ఉన్న చింతపండు అయితే తీసుకుని దాన్ని బాగా గుజ్జు అయితే తీసి పక్కన పెట్టాను. ఈ టమాటా ఉల్లిపాయలు మనం ఏదైతే స్టవ్ పైన పెట్టి వేయించామో అందులో ఈ చింతపండు రసం అనేది పోసేసి, అలాగే చామదుంపలు కూడా కట్ చేసి, పెద్దగా ఉంటే కట్ చేయండి, చిన్నగా రౌండ్ బాల్స్ లాగా ఉంటే అయితే అలా వేసేసినా కూడా బాగుంటుంది. ఇలా వేసిన ఈ చామదుంపలు, ఈ చింతపండు గుజ్జు కాస్త దగ్గరికి గుజ్జులాగా తయారవుతుందనమాట. మంచి గ్రేవీలాగా తయారవుతుంది. ఇలా అయిన చామగడ్డ పులుసు దగ్గరికి అయిన తర్వాత మనకి ఇష్టం ఉంటే గరం మసాలా కానీ ఏదైనా వేసుకోవచ్చు. వేసుకుని మనం ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే అయిపోయి, ఇంకేం లేదండి. బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవ్వాలి అనుకున్న వాళ్ళకైతే ఈ చామగడ్డ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం తినే ఫుడ్స్లో చాలామందికి బ్లడ్ సర్క్యులేషన్ అనేది అవ్వట్లేదు. సో ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఏంటంటే బ్లడ్లో షుగర్ తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది చామగడ్డ అనేది. అందుకని షుగర్ ఉన్న వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. చామగడ్డ తినండి, వారానికి ఒకసారి తినండి. ఎక్కువ అయిపోయిన షుగర్ని మనకి తగ్గిస్తూ ఉంటుంది. అలా అని ట్యాబ్లెట్లు వాడకూడదని చెప్పట్లేదు. కంపల్సరీగా ట్యాబ్లెట్లు వాడుతూనే చామగడ్డ కూడా తినాలి కంపల్సరీగా. ఇంకా ఏంటంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అనేది ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము కంపల్సరీగా చామగడ్డ తినడానికి ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా తినండి. ఓకేనా? నా వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.